ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే నేను ఒకటే హామీ ఇస్తున్నా తెలుగుదేశం పార్టీకి పాలన అంటే తెలుసు సంపద ఎట్ట సృష్టించాలో తెలుసు పేదవాడికి ఎట్ట న్యాయం చేయాలో తెలుసు మళ్ళీ హామీ ఇస్తున్నాం కరెంటు ఛార్జీలు పెంచకుండా ఈ రాష్ట్రంలో మీకు అన్ని విధాల మేలు జరిగేట్టుగా నేను చేస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా చేశాం మళ్ళీ చేస్తాం మీకు ఎవ్వరికీ అనుమానం అవసరం లేదు ఇంకో పక్క కడప జిల్లాలో ఉన్నాం కడప స్టీల్ ప్లాంట్ వచ్చిందా వస్తున్న నమ్మకం మీకుందా వస్తున్న నమ్మకం ఉందా ఈ పెద్ద మనిషి రెండు సార్లు రిబ్బన్ కట్ చేశాడు పెద్ద షోక్గాడు రిబ్బన్లు కట్ చేయడం రంగులు వేసుకోవడం పేర్లు పెట్టుకోవడంలో ఉండే శ్రద్ధ పని మీద లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే రాయలసీమకు చెప్తున్నా నేను కూడా రాయలసీమ బిడ్డే ఇక్కడే బుట్ట మీ అందరి కళ్ళ ముందర పెరిగా ఈ రోజు ఒకటే ఆమె ఇస్తున్నా రాయలసీమకు అన్ని అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి కానీ మనకు లేని నీళ్లు లేవు ఆ నీళ్ళు ఇచ్చిన మహాయుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు రాయలసీమకి నీళ్ళిస్తే రతనాల సీమ అవుతుందని రాయలసీమకు మొట్టమొదటిసారిగా కృష్ణా జలాల్లో తగిన వాటా ఇవ్వాలని నిర్ణయించింది నందమూరి తారక రామారావు గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇక్కడుండే గండికోట రిజర్వాయర్ ని బ్రహ్మసాగర్ ని తెలుగు గంగని తొమ్మిదిన వ్యక్తి ఎన్టీఆర్ ఆ తర్వాత మీరు ఒకసారి చూస్తే తెలుగుదేశం పార్టీ ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన శ్రద్ధ పెట్టాం పద్నాలుగు పంతొమ్మిది ఐదేళ్లలో పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇరిగేషన్ కు పెట్టి ప్రాజెక్టులు పరిగెత్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ నేను ఒక మాట చెప్పాను ఆవుకు టనలు పూర్తి చేస్తాను గండి కోటకు నీళ్లు వేస్తాను నిర్వాస్తులకు డబ్బులు ఇస్తానని చెప్పి నీళ్ళు ఇచ్చి పులివెందలకు కూడా ఇచ్చి పంటలు కాపాడిన ఘనత తెలుగుదేశం పార్టీది ఈ రోజు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి రాయలసీమ విషయం మాట్లాడుతున్నావు ఐదేళ్లలో ఎంత ఖర్చు పెట్టావు నేను ఖర్చు పెట్టిన దాంట్లో ఇరవై పర్సెంట్ అయినా ఖర్చు పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా పెట్టారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా నా కాలవలు దువారా ప్రాజెక్ట్ కట్టారా పెళ్ళ కాలాలు ద్వారా అందుకే అడుగుతున్నా ఈ రాయలసీమ ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తున్నా నేను ఆ రోజు ఆలోచించాను ఉంటే చాలదు దాంట్లో నీళ్లు రావాలి పట్టసీమ పూర్తి చేసి కృష్ణా జల్ కృష్ణా డెల్టాగా నీళ్లు ఇచ్చి అక్కడ వాడే నీళ్లు శ్రీశైలం ద్వారా నూట ఇరవై టిఎంసీ నీళ్లు రాయలసీమకు తెచ్చింది నేనే తెచ్చా దానివల్ల అన్ని కాలవల్లో నీళ్లు వచ్చాయి ఈ ఈ సందర్భంలో ఈ సంవత్సరం కాలవల్లో నీళ్లు రాల రైతుల కన్నీళ్లు పారుతున్నాయి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా నా ఆలోచన నా కలవ ఒకటి గోదావరి నీళ్లు బనకచెర్లకు చెర్లకు రావాలి గోదావరి నీళ్లు బనక చెర్లకు వస్తే ఇంకా రాయలసీమ రత్నాలసీమ కాదు తమ్ముళ్ళు ఇంకా ముందే ఉంటుంది ఇది నా ఆలోచన ఎట్లా వస్తాయంటే నాగార్ వరకు నీళ్లు తీసుకొచ్చి అక్కడి నుంచి నల్లమలై ఫారెస్ట్ లో ఒక టనలేసి ఆ నీళ్లు చెర్లకు వస్తాయి బనగజర్లకు వస్తే తెలుగు గంగా ఎస్ఎల్ బీసీ ఎస్ఆర్ లేకపోతే అన్ని అందరి నీవా గాలేరు నగిరి అన్నిటికీ నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది మీరందరూ మనసు పెట్టి ఆలోచించండి ఆశీర్వదించండి రా కదిరిరా అనే విషయం అందరికీ చెప్పండి ఈ రాయలసీమని రతనాల సీమ చేసే బాయిత మాది నీళ్లుంటే ఇక్కడ ఎక్కువగా పరిశ్రమలు పెట్టే అవకాశాలున్నాయి ఆర్టికల్చర్ హబ్ గా తయారవుతుంది ఫుడ్ ప్రాసెసింగ్ వస్తుంది ఇవన్నీ వస్తే మా తమ్ముళ్ళు హైదరాబాద్కు బెంగళూరు పోవలసిన పనిలా వేరే ప్రాంతం వాళ్ళు మన రాయలసీమకు వచ్చే అవకాశం ఉంటుంది ఇంకో పక్క నేను ఆరో తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను పది లక్షల ఎకరాలకు ఇచ్చా ఇప్పుడు ఇచ్చారా ఉందా స్కీము అందుకే అడుగుతున్నా మిమ్మల్ని దుర్మార్గమైన కార్యక్రమాలు నాలుగు వేల కోట్లతో వ్యవసాయ పరికరాలు ఇచ్చాను ట్రాక్టర్లు పంపిణీ చేశాను మళ్ళీ ఓటే ఇస్తున్నా రాబోయేది రైతు రాజ్యం రైతే రాజుగా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా తమిళ్లో ఒక విషయం అడుగుతున్నా ఈ రాష్ట్రంలో అందరూ నష్టపోయారు అన్ని కులాలు నష్టపోయినా అవునా కాదా అన్ని మతాలు నష్టపోయినా అవునా కాదా అన్ని ప్రాంతాలు నష్టపోయినా అవునా కాదా దానికి కారణం మన ప్రాంతంలో గెలిచిన వ్యక్తి కడపలో గెలిచిన వ్యక్తి నేను ఇక్కడ వాళ్ళని అడుగుతున్నా కొంతమంది మనలో కూడా రెడ్లు ఉన్నారు నేను అడుగుతున్నా ఈ రెడ్లు ఎవరికైనా న్యాయం జరిగిందా మీకు కానీ నలుగురికి జరిగింది ఆ నలుగురు పెద్దిరెడ్డి సజ్జల్ రెడ్డి సుబ్బారెడ్డి సాయి రెడ్డి ఇక్కడుండే మీ ఎంపీ రెడ్డి అంతే కదా ఇంకా ఇక్కడ ఉండే మా తమ్ముళ్ళు యువత మీకు ఉద్యోగాలు వచ్చాయా తమ్ముళ్ళు రైతు మీకు న్యాయం జరిగిందా మీకు ఎవరైనా కాంట్రాక్ట్ చేసి వాళ్ళకు డబ్బులు వచ్చాయా మీకు తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లు బిల్లులు బకాయిలు పెడితే నలభై మూడు మంది ఆత్మహత్యలు చేసుకుంటే దీంట్లో సగం మంది రెడ్లే ఉన్నారు బాధ అనిపించదా మీకు కులం పరిపాలన ఇవ్వదు కులం మన మంచి చేయదు మతం మనకు దారి చూపియదు సమర్థవంతమైన పాలని మన జీవితాల్లో వెలుగు తీసుకొస్తుంది అది ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా అందుకే మిమ్మల్ని అందరినీ అలాంటి వాళ్ళంతా కూడా క్లబ్బుల్లో డ్యాన్స్ చేసుకుంటారు నేను వాళ్ళ విషయాలు మాట్లాడను జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటాడు ఉదయం లేసి మొదలుకొని సామాజిక న్యాయం అని అరిగిపోయిన గ్రామ గ్రామ ఫోన్ రికార్డులుగా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూనే ఉంటాడు దీనివల్ల మీరు ఒకసారి చూస్తే నష్టపోయింది బడుగు బలహీన వర్గాలే ఇక్కడే మీరు చూడండి ప్రొద్దుటూర్లో నందం సుబ్బయ్య అవినీతి పైన పోరాడాడు శవమై తేలాడు ఇది సామాజిక న్యాయం ఆ కుటుంబాన్ని ఆదుకున్నది తెలుగుదేశం పార్టీ ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేసి కష్టంలో ఉన్న నా కుటుంబ సభ్యుడిని ఆదుకున్నాం ఇంకో పక్క బాపట్లలో బీసీ బాలుడు అమర్నాథ గౌడ్ని సజీవ దహనం చేశారు చేసిన నేరం ఏంటంటే మా అక్కని వేధించేధించద్దని అడిగితే నువ్వు మాకు అని వాణ్ణి చంపే పరిస్థితికి వచ్చారు మీరు ఇంకొక పక్క మీరు చూస్తే కాకినాడలో దళిత డ్రైవర్ చంపి అతని శవాన్ని ఇంటికి పంపించారు డోర్ డెలివరీ అలాంటి ఎమ్మెల్సీని ఈ ముఖ్యమంత్రి పెద్ద మనిషి పక్కన పెట్టి ఊరేగుతున్నాడు ఇది సామాజిక న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క నంద్యాల్లో అబ్దుల్ సలాం వీళ్ళు పెట్టే ఇబ్బందుల వల్ల ఆ ఇబ్బందులు బ్రతకలేక బ్రతకడానికి దారి లేక భార్య ఇద్దరు పిల్లల్ని తీసుకుపోయి బలవంతంగా రైల్వే ట్రాక్ గట్టి నలుగురు ఆత్మహత్య చేసుకున్నారంటే బలవంతపు మరణాలు జరిగాయంటే ఇది ఒక ప్రభుత్వ తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఎవరినైనా పలకరించాడా ముఖ్యమంత్రి పలకరిస్తాడా ముఖ్యమంత్రి ఈ రోజు మీరు ఒక్కసారి చూడండి ఇరవై తొమ్మిది మంది దళిత ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేశాడు కోడిగుడ్డు మా తమ్ముడు చెప్తున్న ఇరుగవ రెడ్డి త్రిపాల్ రెడ్డి సీఎం బంధు నా భూమి కబ్జా చేశాడని మా తమ్ముడు అక్బర్ బాధపడుతున్నాడు తమ్ముడు ఈరోజు లైసెన్స్ ఇచ్చేశాడు ఆయన మీ భూమి ఎవడు కబ్జా చేసినా మీకు న్యాయం చేయడు కబ్జా చేసిన వాడికే న్యాయం చేస్తాడు అందుకే ఇప్పుడు సర్వే చేశాడు జలగన్న సర్వే ఆ జలగన్న సర్వేలో మీ భూమి వేరే వాళ్ళ పేరు తేలిపోతుంది ఇప్పటి నుంచి దీనికి కొత్తగా ఇంకొక చట్టం తెచ్చాడు భక్షణ చట్టం ఆ చట్టం అమల్లోకి వస్తే ఇంక మీరు గోయిందా అపీరే లేదు ఇప్పుడే లాయర్లు చెప్పారు ఈ సర్వే లోప భూ ఇష్టం దీని వల్ల లాభం లేదు మీ భూమి నాది గానో నా భూమి వేరే వాళ్ళది గానో లేకుంటే వాళ్ళకి అవసరమైతే ట్వంటీ టూ ఏ పెట్టి ప్రభుత్వ భూమిని భూములు కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు